హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పాలపిట్ట సజ్జ కింకి అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. ఆరవ తరగతి Telugu second language, A P government. మా ఊరి చెరువు గట్టు మీద ఒక చెట్టు అనేటువంటిది ఉందన్నమాట. ఆ చెట్టు మీద వచ్చేసి ఒక పాలపిట్ట గూడు కట్టుకుని ఉంది. గూడు కట్టుకుని ఉందంటే ఒక చిన్న పా మామూలుగా వచ్చేసి చెట్ల పైన గూళ్ళు కట్టుకుంటాయి పక్షులన్నీ. ఆ విధంగా ఒక పాలపిట్ట వచ్చేసి గూడు కట్టుకొని ఉంది. దాని పిల్లలు వచ్చేసి మూడు బుజ్జి పిట్టలు అనమాట. ఆ బుజ్జి పిట్టలు చూడముచ్చటగా ఉంటాయి. చాలా అవి చాలా అచ్చట ముచ్చట చూసుకుంటూ పాలపిట్ట సంతోషంగా ఉండేది. ఆ చెట్టు పక్కనే ఒక సజ్జ చేను అనేటువంటిది ఉందన్నమాట. హ్యాపీగా అక్కడ వచ్చే సజ్జ చేనులో నుంచి ఒకటి కంకిని తీసుకొని వచ్చి తెచ్చింది. ఒకనాడు ఒక సజ్జ కంకిని తీసుకొచ్చింది పాలపిట్ట. తన బుజ్జి పిల్లలకు పెట్టింది. కానీ ఆ సజ్జ కంకులు గింజలు వచ్చేసి చాలా గట్టిగా ఉంటాయి. బుజ్జి పిట్టలు తినలేకపోయాయి. ఆ ఒకరోజు అనుకోకుండా సజ్జ కంకి జారి చెట్టు కింద ఉన్నటువంటి మంటలో పడిందనమాట. మంట ఆరిపోయాక ఆ పాలపిట్ట సజ్జ కంకిని తీసి గింజలను బుజ్జి పిట్టలకు పెట్టింది. అవి కరకరలాడుతూ రుచిగా ఉండేసరికి బుజ్జి పిట్టలు లొట్టలు వేసుకుంటూ ఆరగించాయి. అప్పుడు పాలపిట్ట ఇంతకాలం పచ్చి గింజలు తిన్నా ఇంత రుచిగా లేవు, కాల్చినంతగానే రుచిగా ఉంటాయని అనుకుంది. కాబట్టి ఓహో, అందుకనేమో ఈ మనుషులు వచ్చేసి వేరుశనగ గింజలను కూడా వేయించుకొని తింటున్నారు అని అనుకుందంట ఈ యొక్క పాలపిట్ట. ఈ క్రింది చిత్రాల్లో ఉన్నటువంటి పదాలను చదవండి. చెట్టు, పుట్ట, పిట్ట, పెట్టె, బుట్ట, సజ్జకంకి, గజ్జెలు, బజ్జీలు, బుజ్జిపాప, దర్ నిచ్చెన, కుచ్చుల జడ, రచ్చబండ, పిచ్చుక, పుచ్చకాయ. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని చదవండి. అట్ట, గట్టి, చెట్టు, సజ్జ, బుజ్జాయి, మచ్చ, పుచ్చకాయ, కట్ట, తట్ట, బట్ట, మట్టి, ఉట్టి, పుట్టి, కట్టెలు, పట్టాలు, పొట్టేలు, మజ్జిగ, గుజ్జు, బుజ్జి, బజ్జీలు, గజ్జెలు, కజ్జికాయ, మ పచ్చిక, కుచ్చులు, నిచ్చెన, పిచ్చి, పిచ్చుక, చుచ్చు. ఈ క్రింది వాక్యాలను చదవండి. బుజ్జి పాప కాలికి గజ్జెలు కట్టింది. పిచ్చుక చెట్టు పైన గూడు కట్టింది. పచ్చని పంట చేలో బుజ్జి మేక ఉంది. నాకు మిరపకాయ బజ్జీలంటే ఇష్టము. వేప చెట్టు మీద తేనె తుట్టే ఉన్నది. ఇక్కడ ఒక చెట్టు బొమ్మను గీయండి. చెట్టుకు పండ్లు వేయండి. చెట్టు కొమ్మల పైన చిలక బొమ్మ వేయండి. రంగులు అనేటువంటి వేసి దాన్ని గురించి రాయండి.